Hello guys, welcome to my channel. ఈరోజు బీరకాయ కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. హాఫ్ బీరకాయ, కొన్ని మిర్చి, ఒకటి ఎల్లిపాయ, మూడు టమాటా. స్టవ్ వెలిగించి పెన్నం పెట్టేసి పెన్నం వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసిన తర్వాత వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి బీర మనం కట్ చేసుకున్న బీరకాయ వేసేయాలి. బీరకాయ వేంపిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా వేసేయాలి. టమాటా వేసిన తర్వాత బాగా వేంపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేసేయండి. బాగా వేంపుకోవాలి. ఎంత బాగా వేంపుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. బాగా వేంపుకోవాలి. కొంచెం చింతపండు చింతపండు వేసినాక బాగా వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెండ ప్లేట్లోకి తీసేసుకోండి. కొం మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. మేమైతే లా లా ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు ఇలా రాముకోవాలి. రాముకున్న తర్వాత నెక్స్ట్ మిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకున్న మిర్చి వేసుకొని నూరుకోవాలి. నెక్స్ట్ మనం ఒలిచి పెట్టుకున్న వెల్లిపాయ వేసుకోవాలి. వెల్లిపాయ వేసుకొని బాగా దంచుకోవాలి. నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా రుమ్ముకోవాలి. నెక్స్ట్ బీరకాయ అండ్ చింతపండు. బీరకాయ చింతపండు వేసుకొని బాగా నూరుకోవాలి. ఇలా నూరిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. రో రోటి బీరకాయ పచ్చడి రెడీ. మీకు నచ్చినట్లయితే like and share, subscribe to my channel.
రోటి పచ్చడి ready.
Bye guys. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ ఏ పచ్చడి కావాలో కామెంట్ బాక్స్.